Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అలాగే షేర్ కూడా చేయండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? I love you బావా పార్ట్ ఫిఫ్టీ ఫోర్. కొద్దిసేపు ఫోన్ మాట్లాడి విషెస్ చెప్పి కొద్దిసేపు బుజ్జగించి కాల్ కట్ చేసింది నక్షత్ర. తర్వాత మళ్ళీ ఒకసారి దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంది. అప్పటికి అక్కడికి వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోవడంతో నేను ఆ పోలీస్ అతను ఎవరో చూద్దాం అనుకున్నా కానీ కుదరలేదు అని అనుకుంది. సర్లే ఇప్పటికే ఆలస్యం అయింది అని త్వర త్వరగా దేవుడి దగ్గర కుంకుమ తీసుకొని ఇక హాస్పిటల్ దగ్గరికి బయలుదేరింది నక్షత్ర. ఒక అర్ధగంట ప్రయాణం తర్వాత హాస్పిటల్ దగ్గరికి చేరుకుంది. అప్పటికే టైం ఎయిట్ థర్టీ అలా అవుతూ ఉంది కాబట్టి పెద్దగా జనాలు లేరు. లోపలికి ఎంటర్ అయ్యింది. కానీ తనకు తెలియని విషయం ఏంటి అంటే తనని కొన్ని కళ్ళు గమనిస్తూనే ఉన్నాయి. లోపలికి ఎంటర్ అయ్యి లిఫ్ట్లోకి వెళ్ళి అక్కడి నుంచి విఐపి వార్డులో ఉన్న విక్రమ్ ఫ్లోర్కి నెంబర్ బటన్ ప్రెస్ చేసి ఏదో ఆలోచిస్తూ ఉంది నక్షత్ర. నిజం, తనకు అంతసేపు లేని అలజడి తన గుండెల్లో మొదలయ్యింది ఈ క్షణం. అయినా నేను వచ్చేయడం అయితే వచ్చేసాను కానీ ధైర్యం చేసి, కానీ ఇప్పుడు బావెందుకు వచ్చావు అంటే నేను ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంది. అంతలోపే సరే ఏదైతే అది అయింది, నిండా మునిగాక చలేందుకు, ఏదో ఒకటి చెప్దాంలే అని అప్పుడే డోర్ ఓపెన్ అవ్వడంతో రూమ్ వైపు అడుగులు వేయడం మొదలుపెట్టింది నక్షత్ర. కరెక్ట్గా విక్రమ్ రూ విక్రమ్ రూమ్ డోర్ని టచ్ చేస్తూ ఉన్నప్పుడు తన చెయ్యి చూసింది. తన చెయ్యి చెమట పట్టేసింది ఆ క్షణం భయంతో. అప్పుడే తన అంతరాత్మ బయటకు వచ్చి, ఒసే పిచ్చి మొహమా, నీ బావ దగ్గరికి వెళ్ళడానికి నువ్వు ఇంత భయపడుతున్నావేంటే తింగరి అని తనను తానే తిట్టుకుంటూ డోర్ తీయడానికే చెయ్యి ముందుకు పెట్టగా అంతలోపే ఎవరో అటువైపు డోర్ ఓ ఓపెన్ చేశారు. అలా డోర్ ఓపెన్ అయ్యింది. నక్షత్ర టెన్షన్గా అటువైపు చూడగా అభి, అమ్మో నువ్వేంట్రా ఇక్కడ ఇంత ఉదయమే వచ్చేసావు అంటూ డౌట్గా నక్షత్రను చూశాడు. నక్షత్ర అభి కళ్ళలోకి చూడటానికి కొంచెం భయం వేసి అది అన్నయ్య అంటూ మ అన్నయ్య అంటూ నుసుగుతూ ఉండగా అభి వెనక నుంచి ఒక గొంతు వినిపించింది. నన్ను చంపడానికి ట్రై చేసింది కదా అభి, గిల్టీతో నైట్ అంతా నిద్ర పట్టలేదేమో మేడం గారికి అనుకుంటా, అందుకనే ప్రాయశ్చిత్తంగా నాకు సేవలు చేద్దామని వచ్చిందేమో అని అంటూ చురకంటించాడు విక్రమ్. నక్షత్రకు లోపల ఉడుక్కుంటేనే సచ్చినోడు చిప్పు దొబ్బినా ఆ తల్లో ఉన్న గుజ్జు మాత్రం అలాగే ఉంది. నన్ను నన్ను వేపుకు తినడం వీడికి బాగా అలవాటు, మనసు మనసు రాదనుకుంటా అంటూ మనసులోనే విక్రమ్ని బండబూతులు తిట్టింది పొగరుగా. విక్రమ్ చిటిక వేసి, ఆ అమ్మాయి ఇంతకు అమ్మాయి నీ పేరేంటి? నిన్న ఈషా అన్నారు, ఈరోజు అభి నక్షత్ర అంటున్నాడు అని డౌట్గా నక్షత్ర వైపు చూశాడు. అందుకు నక్షత్ర అది అది అంటూ తడబడుతూ ఉండగా అభి కల్పించుకొని, విక్రమ్ ఇప్పటికే లేట్ అయింది, నేను ఆఫీస్కి వెళ్ళి అక్కడ పని పూర్తి చేసుకుంటాను, అలాగే నువ్వు సెట్ అయ్యాక వస్తావు అని చెప్తాను అని మళ్ళీ నక్షత్ర వైపు తిరిగి, మిసెస్ నక్షత్ర, మిస్ నక్షత్ర, నేను మీతో మాట్లాడాలి, కొంచెం బయటికి వస్తారా అంటూ అడిగాడు. నక్షత్ర షాక్ అయ్యి ఏంటి అప్పుడే తెలియనట్టు మాట్లాడుతున్నాడు అని అనుమానంగానే బయటికి వెళ్ళింది. అభి నక్షత్ర వైపు చూస్తూ, ఏంటి అమ్మో ఇంత పొద్దున్నే వచ్చేసావు, చూసావు కదా విక్రమ్ అడిగే క్వశ్చన్స్, అయినా నీకు ఆఫీస్ లేదా అని అడిగాడు డౌట్గా. దానికి అమ్మో తల కిందికి దించేసి, ఇక నా వల్ల కాదు అన్నయ్య, మా బావకు నేను దూరంగా ఉండడం ప్రాణం పోతున్నట్టు ఉంది. నేను నా బావని అలా చేసినందుకు నా మనస్సాక్షి ఒప్పుకోలేదు, కానీ కన్నపేగును చిదిమేశాడు అని అని అనుమానంతో బావ అలా చేశాడు అనే, కానీ బావను నన్ను వదిలేశాడు అంటే నేను ఎప్పుడూ నమ్మలేదు, ఏదో ఒకటి జరిగి ఉంటుంది అని కోపంతోనే బావపై కోపం పెంచుకున్నాను నా కోసం రానందుకు అని ఏడుస్తూ, తన వల్ల కాదు, నేను తన దగ్గరే ఉంటాను అన్నయ్య అన్నయ్య అంటూ అభి వైపు చూస్తూ చెప్పింది బిక్కమొహం వేసుకొని. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. నా స్టోరీ మీకు నచ్చితే షేర్ చేసి నా వీడియోని లైక్ చేసి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో చూద్దాం. ప్లీజ్ కామెంట్స్ ఇవ్వచ్చు కదా, వినేసి వెళ్ళిపోకుంటే.